నమస్కారం. యాంటీబయోటిక్ గుడ్లు మంచివేనా అని క్వశ్చన్ అడిగారు పృథ్వీ గారు. గుడ్డు అంటేనే మంచిదండి. అది యాంటీబయోటిక్ గుడ్డ బయోటిక్ గుడ్డ అనేది మనము అపోహ మాత్రమే అన్నమాట. యాంటీబయోటిక్ అంటే మనకి చెడు బ్యా మన శరీరంలో ఉండే మన శరీరము లేదా కోళ్ళ శరీరంలో ఉండే బ్యాడ్ బ్యాక్టీరియాని చంపేసే మెడిసిన్ని తయారు చేశారు మన సైంటిస్టులు. అది యాంటీబయాటిక్ అనేది గుడ్ బ్యాక్టీరియాని ఏం చంపేయదు, బ్యాడ్ బ్యాక్టీరియాని మాత్రమే చంపేస్తుంది. అంటే యాంటీబయాటిక్ మంచిదన్నట్టే కదా. అయితే అందరు అనుకున్నట్టు చాలామంది అపోహ ఏంటంటే కోడిగుడ్లకి పౌల్ట్రీ ఫామ్లో వాటికి హార్మోన్స్ ఇస్తారు, అది ఇస్తారు, ఇది ఇస్తారు అని ఒక అపోహ ఉంది. నాకు ఎన్ఈసిసితోని అంటే National Egg Coordination Committee national adviser doctor Balaswamy గారు చాలా సన్నిహితులు. ఆయన చాలాసార్లు చాలా మీటింగ్స్లో అప్డేట్ చేయడం కూడా జరిగింది. అంతేకాకుండా నేను గత తొంభై రెండు నుంచి పౌల్ట్రీ ఫామ్ ఆడిట్స్కి వెళ్తున్నాను. అంటే నేను ట్రైనింగ్లో ఉన్నప్పటి నుంచి కూడా పౌల్ట్రీ ఫామ్ ఆడిట్స్కి వెళ్ళినప్పుడు అక్కడ పౌల్ట్రీ ఫామ్ విజిటింగ్ కూడా ఉంటుంది. ఇప్పటికి కూడా అప్పుడప్పుడు పౌల్ట్రీ ఫామ్ ఆడిట్స్కి వెళ్తాము. అయితే వాటిని ఎంత బాగా చూస్తారంటే మనుషులం కూడా కోడి పౌల్ట్రీ ఫామ్లో కోడిగుళ్ళ కోడి పౌల్ట్రీ ఫామ్లో కోళ్ళంత విలాసంగా జీవించవన్నమాట. అంటే మనము పౌల్ట్రీ ఫామ్లో కోడి కోడి పిల్లల్ని లేదా కోళ్ళని ఎంత బాగా చూస్తారంటే ఒక అంబానీ అదానీలు ఎట్లాంటి విలాసవంతమైన జీవితం అనుభవిస్తారో అంత కేర్ ఉంటుందన్నమాట. అంటే వాటికి ట్వంటీ ఫోర్ అవర్సు మంచి ఆహారం ఇస్తారు, మంచి న్యూట్రిషనల్ ఫుడ్ ఇస్తారు, మంచి వాటర్ ఇస్తారు. అంటే మురికి నీళ్ళు ఇవ్వరు. మనమన్నా ఇంకా మురికి నీళ్ళు తాగి జబ్బుల పాలవుతాం కానీ అట్లాంటి మురికి నీళ్ళు ఇవ్వరు. సో మంచి వాటర్ ఇస్తారు, టైంకి డాక్టర్ వెరిఫికేషన్ ఉంటుంది. ఏదన్నా చిన్న చితగా జబ్బు వస్తే మెడిసిన్ ఇస్తారు, అవసరమైనంత మేరకే ఇస్తారు. అట్లాగే వైరల్ డిసీజెస్ రాకుండా వ్యాక్సిన్స్ ఇస్తారు. మనము వ్యాక్సిన్స్ మనకి వచ్చినన్ని జబ్బులు కోళ్ళకి రావు, ఎందుకంటే వాళ్ళు చాలా అత్యంత కేర్ తీసుకుంటారనమాట. అయితే కోడిగుడ్డు అత్యంత చౌకైన ఆహారం అన్నమాట. మనకి ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఈ అపోహకి కారణము బహుశా మంతెన సత్యనారాయణ గారు అని అనుకుంటున్నాను నేను. ఈ మన భారతదేశంలో అత్యంత మంచి పౌష్టికాహారము అత్యంత తక్కువ ధరది అంటే కోడిగుడ్డు అనమాట. కళ్ళు మూసుకొని కోడిగుడ్డు ఎలాంటి కోడిగుడ్డు అయినా తినేసేయచ్చు.
అంటే అది యాంటీబయాటికా ఆర్గానికా అనేది అక్కర్లేదు. మన మనుషులము మనకి తొంభై శాతం అశ్రద్ధ ఉంటుంది మన శరీరం మీద, అందుకనే మనకి రకరకాల జబ్బులు వస్తాయి. అదే కోళ్ళ విషయంలో, పౌల్ట్రీ ఫామ్లో కోళ్ళ విషయంలోకి వచ్చేసరికి వాటికి పది శాతం కూడా అశ్రద్ధ ఉండదు. చాలా తొ ఆల్మోస్ట్ తొంభై తొమ్మిది శాతం కేర్ తీసుకుంటారు. లేకపోతే వాళ్ళు దివాలా తీస్తారనమాట. పౌల్ట్రీ ఫామ్లో ఒకవేళ ఏదన్నా జరిగితే వాళ్ళ దగ్గర యాభై వేల కోళ్ళు ఉంటే యాభై వేల కోళ్ళు ఒకేసారి చనిపోయే అవకాశం ఉంటుంది. అంటే జీవితంలో మళ్ళీ కోలుకోలేరు. అందుకని అత్యంత చాలా ఇంపార్టెన్స్ ఇస్తారనమాట. మెడిసినల్ వాల్యూ తీసుకుంటే కోడిగుడ్డులో ఉండే విటమిన్స్ ఇంకా దేంట్లో ఉండదు. మనకి కోడిగుడ్డులో ఉండే మినరల్స్ దేంట్లో ఉండవు. కోడిగుడ్డులో ఉండే ఫ్యాటీ యాసిడ్స్, అమినో యాసిడ్స్ వేరే దాంట్లో మనకి దొరకవు. ఇదంతా కలిపి ఒక కోడిగుడ్డులో ఒక యాభై రూపాయల విలువైన మెటీరియల్ ఒక ఐదు ఆరు రూపాయలకి దొరుకుతుందన్నమాట. సో ఎందుకు అంటే అపోహల కారణంగానే అనమాట. అది వేడి చేస్తుంది. వేడి ఎందుకు చేస్తుంది అంటే అందులో ప్రోటీన్ బాగుంటుంది కాబట్టి వేడి చేస్తుంది అనమాట. మనము బలం లేని కార్బోహైడ్రేట్ తీసుకున్నప్పుడు మనకి శరీరం వేడి చేయదు. అదే మంచి ప్రోటీన్ ఆహారం తీసుకున్నప్పుడు వేడి చేస్తుంది. అది దాన్ని నెగటివ్, వేడి చేస్తుంది అంటే నెగటివ్ అది తీసుకుంటే. ఎందుకు అంటే సైన్స్ తెలియక అనమాట. అందుకనే సైన్స్ తెలవాల్సిన అవసరం చాలా ఉంది. సో రోజుకి పొద్దు ఉదయం పూట నాలుగు ఇడ్లీలు బదులుగా లేదా నాలుగు దోశల బదులుగా నాలుగు కోడిగుడ్లు, ఏ రకంగా అయినా సరే నాలుగు ఉడికించిన కోడిగుడ్లు కానీ, లేదా నాలుగు గుడ్లు ఆమ్లెట్, లేదా నాలుగు గుడ్లు టమాటోలో కలుపుకొని కానీ, లేదా ఇతరత్ర ఏదైనా చేసుకుని కూర, ఉల్లిగడ్డ కూర చేసుకొని నాలుగు గుడ్లు తిన్నా కూడా, అట్లా దేశంలో అందరూ ఉదయం పూట బ్రేక్ఫాస్ట్లో నాలుగు గుడ్లు తీసుకుంటే దేశంలో ఉండే తొంభై శాతం హాస్పిటల్స్ మూతపడిపోతాయి అన్నమాట. బహుశా ఈ హాస్పిటల్స్ డాక్టర్స్ భయం అదే అనుకుంటా. దీంట్లో కొలెస్ట్రాల్ అనేది, కోడిగుడ్డులో కొలెస్ట్రాల్ ఎక్కువ, ఎల్లో పోర్షన్లో కొలెస్ట్రాల్ ఎక్కువ అనేది అది కూడా రెండు వేల పద్నాలుగు నుంచి అమెరికన్ హార్ట్ అసోసియేషన్ లిమిట్ ఎత్తేసింది. కానీ మన దగ్గర ఈ భయం ఇంకా కంటిన్యూ అవుతుంది. ఇటీవలే ఎన్ఐఎన్ కూడా ఆ నిషేధం ఎత్తేసింది. నేను సెపరేట్ ఒక వీడియో చేయాలనుకుంటున్నాను, దాని మీద చేస్తాను. సో కోడిగుడ్లు ఎటువంటి కోడిగుడ్లైనా మంచివే. ఇవి ఎక్కువ ధర కాకుండా ఐదు రూపాయల కోడిగుడ్డు ఎక్కువ తినగలిగితే ఇంకా మంచిదన్నమాట. ఇరవై రూపాయలు పెట్టి ఖరీదైన కోడిగుడ్డు తిన్నా పెద్ద ఉపయోగం లేదు. అదే ఐదు రూపాయల కోడిగుడ్లు ఇరవై నాలుగు తింటే ఉపయోగం ఉంటుందన్నమాట. అంటే ఇక్కడ ఇరవై రూపాయల ఒక కోడిగుడ్డు తీసుకోవడం కన్నా ఐదు రూపాయలు నాలుగు గుడ్లు తినడం మీకు ఎక్కువ ప్రోటీను, ఎక్కువ ఫ్యాటీ యాసిడ్స్, విటమిన్స్ అట్లాంటివన్నీ ఎసెన్షియల్స్ అన్నీ వచ్చి మీకు ఇరవై నాలుగు గంటల్లో తేడా వస్తుంది. ఈరోజు ఈ వీడియో చూసిన తర్వాత నాలుగు గుడ్లు తినండి, ఇరవై నాలుగు గంటల తర్వాత ఎలా ఉంటుందనేది నాకు తెలియజేయండి. Thank you.